Welcome to Kaiser world. ఈరోజు వీడియోలో మనము November month D S C current affairs గురించి డిస్కస్ చేయబోతున్నాము. ఈరోజు డిఎస్సి సిలబస్ విడుదలైన సందర్భంగా మనం కరెంట్ అఫైర్స్ మరియు స్టాండర్డ్ జీకే గురించి తెలుసుకోవాల్సింది ఏమంటే, ఎస్జిటిస్కి ఎయిట్ మార్క్స్కి సిక్స్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్స్కి టెన్ మార్క్స్కి ట్వంటీ క్వశ్చన్స్ ఉన్నాయి. కాబట్టి ఈ స్టాండర్డ్ జీకే మరియు కరెంట్ అఫైర్స్ ప్రిపరేషన్ బాగా చేయాలి. అందువల్ల మీరు ఈ ఛానల్ యొక్క ప్లేలిస్ట్లో వెళ్ళి డిఎస్సి జీకే సిరీస్ను చూస్తే మీరు మీరు హైయెస్ట్ స్కోర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. Please subscribe the channel, like and share the video. First question, Army Day Parade two thousand twenty ఫైవ్కి ఏ నగరం ఆతిథ్యం ఇస్తుంది? Answer is C Pune. Pune మొదటిసారిగా ఆర్మీ డే ప్యారెడ్ను fifteen January two thousand twenty ఫైవ్న నిర్వహించబడింది. ఈ ప్యారెడ్ నైన్టీన్ ఫార్టీ నైన్లో భారతదేశపు మొట్టమొదటి ఆర్మీ కమాండర్ ఇన్ చీఫ్ అయిన ఫీల్డ్ మార్షల్ కేఎం కరియప్పన్ను ఈ కవాతు సత్కరిస్తుంది. సాంప్రదాయకంగా ఢిల్లీలో నిర్వహించే కార్యక్రమం ఇది. కానీ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో బెంగళూరులో, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో లక్నోలో ఆతిథ్యం ఇస్తున్నాయి. పూణే ఎంపిక దాని మిలిటరీని హైలైట్ చేస్తుంది. వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ పథకం యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? ఆన్సర్ is B, విద్వాంసుల పరిశోధన వ్యాసాలు మరియు పత్రికలను దేశవ్యాప్తంగా ప్రాప్తతను అందించడానికి. భారత రాజ్యాంగ ప్రవేశికలో ఏ నిబంధనలను చేర్చడాన్ని సుప్రీంకోర్టు ఇటీవల సమర్థించింది? Answer is A, secular socialist. Nineteen seventy సిక్స్లో ఎమర్జెన్సీ సమయంలో పీఠికకు లౌకిక మరియు సోషలిస్ట్ జోడించిన నలభై రెండవ సవరణ రాజ్యాంగం చెల్లుబాటును సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్ ఇది. సుప్రీంకోర్టు దాన్ని కొట్టివేసింది. ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ ప్రవేశికతో సహా సవరణలను అనుమతిస్తుంది. యమండు ఓర్సి ఏ దేశానికి కొత్త అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు? Answer is B, Uruguay. భారతదేశంలోని అధ్యాపకులకు సాధికారత కల్పించేందుకు విద్యా మంత్రిత్వ శాఖ ఇటీవల ప్రారంభించిన వినూత్న డిజిటల్ ప్లాట్ఫామ్ పేరు ఏమిటి? Answer is A, teacher app. కేంద్ర విద్యా మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ప్రారంభించిన టీచర్ యాప్ విద్యను విప్లవాత్మకంగా మార్చడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ యాప్ ద్వారా ఆధునిక తరగతి గదులకు అవసరమైన నైపుణ్యాలతో ఉపాధ్యాయులను తయారు చేయడం దీని లక్ష్యం.
ఇది తయారు చేసింది భారతీ ఎయిర్టెల్ ఫౌండేషన్ ద్వారా అభివృద్ధి చేయబడింది. ఈ కోర్సులో రెండు వందల అరవై గంటల కంటే ఎక్కువ కంటెంట్ ఉంటుంది. ప్లాట్ఫామ్ జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీకి అనుగుణంగా ఉంటుంది. వార్తల్లో కనిపించిన డాంగ్ఫెంగ్ హండ్రెడ్ ఏ దేశానికి చెందిన సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణి? Answer is C China. లింగ ఆధారిత హింసను తొలగించడానికి భారతదేశంలో ప్రారంభించిన ప్రచారం పేరు ఏమిటి? ఆన్సర్ is C అబ్ కోయి బహానా నహీ. నవంబర్ ట్వంటీ ఫిఫ్త్న ప్రారంభించిన ఈ అబ్ కోయి బహానా నహీ ప్రచారం భారతదేశంలో లింగ ఆధారిత హింసను నిర్మూలించడం లక్ష్యం. దీనికి యుఎన్ మహిళల మద్దతు ఉంది. ఇది పదహారు రోజుల ప్రచారం జరిగింది. వార్తల్లో కనిపించే క్యాసనూర్ ఫారెస్ట్ డిసీజ్ ఏ రాష్ట్రంలో ఉద్భవించింది? Answer is A Karnataka. ఈ డిసీజ్ను మంకీ ఫీవర్ అని కూడా అంటారు. క్యాసనూర్ ఫారెస్ట్ డిసీజ్ కేఎఫ్డి నివారించడానికి చిక్మంగళూరు ఆరోగ్య అధికారులు అప్రమత్తంగా ఉన్నారు. కేఎఫ్డి అనేది నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో కర్ణాటకలోని క్యాసనూర్ ఫారెస్ట్లో మొదటిసారిగా నివేదించబడిన టిక్ బర్న్ వైరస్ హెమరేజ్ వ్యాధి. క్యాసనూర్ ఫారెస్ట్ డిసీజ్ వైరస్ వల్ల వస్తుంది. ముఖ్యంగా కోతుల సంపర్కం ద్వారా వ్యాపిస్తుంది, కానీ మనుషుల మధ్య కాదు. లక్షణాలు అధిక జ్వరం, విరేచనాలు, వికారం మరియు కొన్నిసార్లు నరాల లేదా రక్తస్రావ సమస్యలు వస్తుంటాయి. దీనివల్ల ఐదు నుండి పది శాతం మరణాలు జరుగుతాయి. హోజగిరి జానపద నృత్యం ఏ తెగకు సంబంధించింది? Answer is B Reang. దీన్ని బ్రూ అని కూడా పిలువబడే రియాంగ్ కమ్యూనిటీ హోజగిరి రోజున త్రిపురలో తమ సాంప్రదాయ నృత్యాన్ని జరుపుకుంటూ సెలవు ఇవ్వాలని డిమాండ్ చేశారు. త్రిపురలో ఇది రెండవ అతిపెద్ద గిరిజన సంఘము. రియాంగ్లు తమ మూలాలను మయన్మార్లోని షాన్ రాష్ట్రంలో గుర్తించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ఏ దేశంలో మైనార్టీ అభ్యున్నతి కోసం Doctor Martin Luther King Junior Global Peace అవార్డుతో సత్కరించారు? Answer is A United States of America.
ఇండియన్ అమెరికన్ మైనార్టీల సంఘం ఏఐఏఎం ఇది మైనార్టీ కమ్యూనిటీలను ఏకం చేయడానికి, మద్దతు ఇవ్వడానికి కొత్త ఎన్జిఓను ప్రారంభించింది. ఈ సందర్భంగా మైనార్టీ అభ్యున్నతి కోసం ప్రధాని నరేంద్ర మోడీకి ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. జస్దీప్ సింగ్ సిక్ పరోపకారి ఏఐఏఎం చైర్మన్గా నియమితులయ్యారు. ఇది టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ నాటికి ప్రధాని మోడీ విజన్ వికసిత్ భారత్ను ముందుకు తీసుకెళ్లాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. వార్తల్లో కనిపించిన ఒరెష్నిక్ హైపర్సోనిక్ క్షిపణి ఏ దేశం అభివృద్ధి చేసింది? Answer is C Russia. భారత ప్రభుత్వం ప్రారంభించిన Jobs at your doorstep, a jobs diagnostics for young people నివేదిక ఏ సంస్థకు చెందింది? Answer is C World Bank. కేంద్ర మంత్రులు ధర్మేంద్ర ప్రధాన్ మరియు మన్సుఖ్ మాండవీయ ప్రపంచ బ్యాంక్ నివేదిక మీ డోర్ స్టెప్లో ఉద్యోగాలు, యువత కోసం జాబ్స్ డయాగ్నోస్టిక్స్ అనే ఆరు స్టార్ రాష్ట్రాలు హిమాచల్ ప్రదేశ్, కేరళ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిస్సా మరియు రాజస్థాన్లకు కవర్ చేశాయి. ఇది విద్య మరియు ఉద్యోగ సంబంధాలను మెరుగుపరచడానికి రోడ్ మ్యాప్ను అందిస్తుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నాటికి fifty percent skill education access లక్ష్యం. ఇటీవల వార్తల్లో కనిపించిన అష్టముడి సరస్సు ఏ రాష్ట్రంలో ఉంది? Answer is B Kerala. ఈ సరస్సులో చేపల మురుగు కాలుష్యం, ప్లాస్టిక్ కాలుష్యం, ఆక్రమణలు మరియు అనియంత్రిత కలుపు పెరుగుదల వంటి సమస్యలతో హైలైట్ చేస్తాయి. ఇది కేరళలోని కొల్లం జిల్లాలోని రామ్సర్ చిత్తడి నేల, రాష్ట్రంలో రెండవ అతిపెద్ద సరస్సు. దీన్ని మలయాళంలో ఎనిమిది జడలు అనే అర్థము. అరచేతి ఆకారపు స్థలాకృతిని ప్రతిబింబిస్తుంది, ఎందుకంటే ఎనిమిది ఛానళ్లతో ఇది ఉంటుంది కాబట్టి. ఈ సరస్సు నిందకర ఇస్టూరి ద్వారా సముద్రంలోకి కలుపుతుంది మరియు ప్రధానంగా కల్లడా నది ద్వారా నీరు పొందబడుతుంది. ఇటీవల ఏ పబ్లిక్ బ్రాడ్కాస్టర్ ఓటీటీ ప్లాట్ఫామ్ వేవ్స్ని ప్రారంభించింది? Answer is A Prasar Bharati. Thank you. Please subscribe the channel, like and share the video. జీకేలో ఎటువంటి కంటెంట్ కావాలనో కామెంట్ చేయండి.